పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
పాపులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మల్ని.
శుక్రవారం క్రీస్తు ప్రభువు సిలువను మోసి సిలువలో మరణించినటువంటి సుదినం. మానవాళి రక్షణార్థం సమస్త మానవుల పాపములను తన భుజములపై వేసుకొని ఆయన సిలువను మోసి సిలువలో మరణించాడు. ఈ గొప్ప దినాన్ని ప్రపంచమంతటా గుడ్ ఫ్రైడేగా, పరిశుద్ధ శుక్రవారముగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ మన మహబూబాద్ పట్టణములో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా చుట్టుప్రక్కల గ్రామాల నుంచి విచ్చేసి ఇదే పరిశుద్ధ శిలువ మార్గాన్ని జపిస్తూ పరిశుద్ధ శుక్రవార సాంగ్యములను నిర్వహించుకోవటం ఈ రోజున జరుగుతుంది. అందరూ కూడా విముక్తి పొందాలని, పాప క్షమాపణ పొందాలని, క్రీస్తు ప్రభు అడుగు జాడలో నడవాలని ఆశిద్దాం, ప్రార్థిద్దాం, దేవుడికి వందనాలు తెలియచేద్దాం.
అంటే ఇలా ఏ రోజు కా- ఏం కార్యక్రమం?
ఈరోజు ఉదయం పద్నాలుగు స్థలాలను శిలువ మార్గాన్ని జపిస్తాము. మధ్యాహ్నం క్రీస్తు ప్రభువు మానవాళి కోసం పడినటువంటి పాటలను స్మరణ చేసుకుంటూ పరిశుద్ధ శుక్రవార సాంగ్యములను నిర్వహించబోతున్నాం. అలా మహబూబాద్ పట్టణమందు ఉన్నటువంటి యేసుగుట్ట పైన క్రీస్తు ప్రభు పడినటువంటి పాటల సాంగ్యములను స్మరణ చేసుకుంటూ ప్రత్యేక విధంగా ప్రార్థనలు జరుపుతుంటాం.
అంటే ఉపవాస దీక్షలు కూడా సంబంధం ఉపవాస.
ఈరోజు పరిశుద్ధ శుక్రవారం రోజున క్రైస్తవులు ఉపవాసము ఉంటూ ప్రార్థనలు చేస్తూ ఆధ్యాత్మికంగా ఇంకా పరిణతి చెందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. విభూతి బుధవారముతో ప్రారంభమైనటువంటి తపస్సు కాలము ఈరోజు క్లైమాక్స్ వచ్చి క్రీస్తు ప్రభు పాటలను స్మరించటం ఈనాటి ప్రత్యేకత.